రాక్షస ప్రేమ పార్ట్ 29. ఇప్పుడు కనుక ఆమె అతని ముందు ఉంటే బుగ్గలు రెండు బూరెలు అయ్యాయి. తలుపు తీ అంటూ కోపంగా తడతాడు విరాజ్. నువ్వు నా ఇంట్లో నుండి బయటకు వెళ్ళేదాకా నేను బయటకు రాను అంటుంది వేగ. సరే, ఈరోజు కాకపోతే రేపైనా దొరుకుతావు, మామూలుగా ఉండదు నాతో, రెచ్చగొట్టి వదిలేస్తున్నావు నీ మాటలతో అని పెద్ద పెద్దగా అరుస్తాడు విరాజ్. హహహ, నిన్ను ఇలా చూడాలి అనే కదా అనేగా నా బాధ అని నవ్వుకుంటుంది లోపల వేగ్నిక. ఆమె ఇంతకీ బయటకు రాదని అర్థమయ్యి విరాజ్ వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయాడు అన్నట్టుగా తలుపు చప్పుడు అయితే అప్పుడు డోర్ తెరిచి బయటకు వస్తుంది వేగ. వెంటనే సాధికకి కాల్ చేసి విషయం చెప్తుంది ప్రణవ్ రమ్మన్న సంగతి. నిన్ను మీ ఇంటికి వచ్చి పిక్ చేసుకోనా వేగా? వద్దు సాధికమ్మ, నేనే డైరెక్ట్గా సార్ ఇంటికి వస్తాను, నువ్వు కూడా వచ్చేయని కాల్ కట్ చేస్తుంది వేగ. దారిలో టిఫిన్ చేసి ఎమ్మెల్యే గారి ఇంటి బయట సాధిక కోసం వెయిట్ చేస్తుంది వేగ. సాధిక రాగానే ప్రణవ్కి కాల్ చేస్తుంది వేగ. ప్రణవ్ గేట్ బయటకు వచ్చి వాచ్మెన్తో చెప్తాడు, వీళ్ళెప్పుడు వచ్చినా లోపలికి ఎలో చేయండి అని. అలానే సార్ అంటాడు వాచ్మెన్. గుడ్ మార్నింగ్ ప్రణవ్ గారు అంటూ సాధిక ఓవర్ స్మైల్ చేస్తుంది. సాధిక స్మైల్ చూసి తేడా కొడుతుంటే ఓయ్ పాప అంటుంది వేగ. నువ్వు కొంచెం ఆగవే అంటూ ప్రణవ్ పక్కకి వెళ్తుంది సాది. హహహ, ఏంటో దీని బాధ అని నవ్వుతూ వాళ్ళని ఫాలో అవుతుంది వేగ. గుడ్ మార్నింగ్ మిస్ అన్నాడు ప్రణవ్. నా పేరు సాధిక అని చెప్తుంది. నైస్ నేమ్ అంటాడు ప్రణవ్. అరే మొన్న నాకు కూడా అదే చెప్పాడే అంటూ వింతగా చూస్తుంది వేగ. వెంటనే వెనక్కి తిరిగి, వేగా గారు మీ ఫ్రెండ్ నేమ్ కూడా చాలా కొత్తగా ఉంది, మీ నేమ్ లాగానే అంటాడు ప్రణవ్. ఓహో, అంటే ఆ రోజు నాకు వేసింది బిస్కెట్ కాదన్నమాట అని వాళ్ళని ఫాలో అవుతుంది. సాది మాత్రం ప్రణవ్ని పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తూ విసిగిస్తూ ఉంటుంది. సాధిక బాధ చూసి వేగ నవ్వుతుంది. వేగా ఒక్కతే నవ్వుకోవడం చూసి హే బ్యూటిఫుల్ అని ఒక వ్యక్తి పిలుస్తాడు. ఎవడ్రా నువ్వు, మాట కలపడమే పులిహోరతో స్టార్ట్ చేసావు అనుకుంటూ సైడ్కి తిరుగుతుంది వేగ. ఆమెనే చూసి నవ్వుతూ నీరజ్ అంటాడు. హిహిహి అవునా అంటూ పక్కకి తిప్పుతుంది ఫేస్. హే మిస్ బ్యూటీ, ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావని వేగాన్ని ఫాలో అవుతాడు నీరజ్. నీరజ్ మాట వినిపించేసరికి వెనక్కి తిరుగుతాడు ప్రణవ్. రే నువ్వేంటి ఇక్కడ అంటూ వేగా పక్కన నడుస్తాడు. నథింగ్ ప్రణవ్, ఈ అమ్మాయి ఒంటరిగా తనలో తనే నవ్వుకుంటుంటే నేను కంపెనీ ఇద్దామని ఆమెతో వస్తున్నా. ఇచ్చిన కంపెనీ చాలులే, నువ్వెళ్ళు అంటూ వేగ పక్కన నుంచుంటాడు ప్రణవ్. నువ్వెళ్ళు అంటే నేనెందుకు వెళ్తా అంటూ సాధిక వైపు చూస్తాడు నీరజ్. ఓ my God, అసలైన బ్యూటీ ఈమె, నా కళ్ళు మొదట ఈమెను ఎందుకు చూడలేదు? అయినా ఫస్ట్ నేను మాట్లాడిన అమ్మాయి చాలా టఫ్లా ఉంది, నేను పొగిడినా చిన్న సాటిస్ఫాక్షన్ కూడా కనిపించలేదు ఆమెలో. ఈ అమ్మాయిని ట్రై చేద్దాం అనుకుంటూ సాధిక పక్కకు వెళ్ళి, రామిస్, మీకు నేను టైంపాస్ అవుతాను అంటాడు నీరజ్. టైంపాస్ చేసి కూర్చునేంత ఖాళీగా అయితే నేను లేను, సో మీ పని మీరు చూసుకోండి అంది సాధిక. ఓహో, ఈ అమ్మాయితో కూడా అంత ఈజీ కాదు అనిపిస్తుంది. ఏం చేస్తాం, ఎవరో ఒకరితో ఫిక్స్ అవ్వాలిగా అనుకుంటూ సాధికనే చూస్తూ ఉంటాడు. అబ్బా, వీడి బాధ ఏంటో అని చిరాకు పడిపోతుంది సాధిక. సారీ వేగా గారు. నాకు సారీ ఎందుకు చెప్తున్నారు ప్రణవ్ గారు అని అడిగింది వేగ. అంటే నా ఫ్రెండ్ మీతో అలా మాట్లాడడం వల్ల అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యారేమో అని. హహహ, it's okay, ఇలాంటి వాళ్ళు తగులుతూనే ఉంటారు. అలా అని ఎప్పుడూ బాధపడుతూ కూర్చోలేముగా ప్రణవ్ గారు. మీరు చాలా ధైర్యవంతులులా ఉన్నారు వేగా గారు. సిచ్యువేషన్ బట్టి బిహేవ్ చేస్తాను అని నవ్వుతుంది వేగ. అలా మాట్లాడుకుంటూ ప్రణవ్ మరదలి రూమ్కి వచ్చేస్తారు అందరూ. వింధ్యా అంటూ డోర్ నాక్ చేస్తాడు ప్రణవ్. హా బావా వెయిట్ అంటూ డోర్ ఓపెన్ చేసి నవ్వుతుంది. వింధ్యా, నీకు చెప్పాను కదా జేడీ ఈవెంట్స్ వాళ్ళు వీరే, వేగ్నిక సాధిక అని వాళ్ళిద్దరిని పరిచయం చేస్తాడు. వేగ్నిక సాధికకి వింధ్యని పరిచయం చేసి నా మరదలు అని చెప్తాడు. హలో అండి కూర్చోండి అంటూ సోఫా సెట్ చూపిస్తుంది వింధ్య. సాది సోఫాలో సిట్ అయ్యి వామ్మో ఇది రూమ్లా లేదే, మినీ సైజ్ హౌస్లా ఉంది అంటుంది వేగాతో. ఒసేయ్ నోరు అదుపులో పెట్టుకో అంది వేగ. అబ్బా నేనేమన్నా తప్పుగా మాట్లాడానా? నాకు ఈ రూమ్ని చూడగానే ఏమనిపించిందో అది చెప్పాను. సైలెంట్గా ఉండవే కొంచెం సేపు, బయటకు వెళ్ళాక చెప్పు అంది వేగ. ఎప్పుడు చూడు సైలెంట్గా ఉండమంటావు అంటూ మొహం ముడుచుకుంటుంది సాధిక. రే ప్రణవ్, నీ మరదల్ని మాత్రమే పరిచయం చేస్తావా? ఈ బెస్ట్ ఫ్రెండ్ నీరజ్ని పరిచయం చేయవా? అంటే నేను నీకు స్పెషల్ అని నాకు తెలుసు, తర్వాత స్పెషల్గా పరిచయం చేస్తావేమో, మనకు అలాంటి ఫార్మాలిటీస్ అవసరం లేదు, ఇక్కడే చెప్పేయచ్చు అంటూ కాలర్ ఎగరేస్తాడు నీరజ్. ప్రణవ్ వింధ్య నీరజ్ వంక కూడా చూడరు. హే హాయ్ ప్రణవ్ అంటూ వింధ్య ఫ్రెండ్ సుజిత వస్తుంది. తను వింధ్య ఫ్రెండ్ సుజిత అని వేగ్నిక వాళ్ళకి పరిచయం చేస్తాడు. రే ఇక్కడ నేను ఎప్పటి నుండే ఉంటే నన్ను పట్టించుకోకుండా ఆ జిడ్డు మొహంని పరిచయం చేస్తావా అని కోపంగా చూస్తాడు నీరజ్. రే నేను జిడ్డు మొహమా, నీది ముళ్ళపంది మొహం అంటూ సుజిత అతన్ని తిట్టడం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు తిట్టుకుంటుంటే బావా మరదళ్ళు ఒక సైడ్కి వచ్చి వేగ్నిక సాధికతో మాట్లాడుతూ ఉంటారు. వేగ్నిక గారు, మీరు మీ డిజైన్స్ని వింధ్యకి చూపించండి. వింధ్య నీ ఐడియాస్ కూడా వేగ్నిక గారికి చెప్పు, నేను మావయ్య దగ్గరకు వెళ్తాను అంటూ నీరజ్ని లాక్కొని బయటకు వెళ్ళిపోతాడు ప్రణవ్. నీరజ్ షర్ట్ని మడత పెట్టుకుంటూ రే నువ్వు అడ్డు వచ్చావు కాబట్టి ఆ జిడ్డు మొహం నా చేతుల్లో నుండి బతికిపోయింది, లేదంటే దాని పని అయిపోయేదే అంటాడు నీరజ్. రే నీకంత సీన్ లేదని నాకు తెలుసు, మూసుకునిరా అంటాడు ప్రణవ్. రే ఒక్క నిమిషం కూడా నన్ను సపోర్ట్ చేయవేరా అంటూ కోపంగా చూస్తాడు. నీ ఎలక తీర్చడానికి నేనేమన్నా నీ గర్ల్ ఫ్రెండ్నా, రా నాతో అంటాడు ప్రణవ్. ఎక్కడికి రా? మా మావ దగ్గరకు. నేను రాను, నువ్వెళ్ళు అంటూ సోఫాలో సిట్ అవుతాడు నీరజ్. వేగ్నికా సాధిక వింధ్యకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
వింధ్య వాటిని చూస్తూ ఆమెకు కావాల్సిన డిజైన్స్ని చెప్తూ ఉంది. వేగా వాటిని నోట్ చేసుకుంటుంది. అలా 2 అవర్స్ వాటి గురించి డిస్కషన్ చేసి వేగ్నిక తన నెంబర్ ఇచ్చి సాధికని తీసుకొని బయటకు వస్తుంది. వేగ్నిక సాధిక బయటకు రావడం గమనించిన నీరజ్ వెంటనే తన ప్లేస్ నుండి లేచి సాధిక దగ్గరకు వస్తాడు. హలో సాది అంటూ భుజం మీద చేయి వేస్తాడు. సాధిక ఆగిపోతుంది నీరజ్ని చూసి. వేగ్నిక వెళ్ళిపోతుంటుంది సాధిక తన పక్కనే వస్తుందనుకొని. ఇంతలో ఒక వ్యక్తి ఆమె చేయి పట్టుకుని సైడ్కి లాగుతాడు. వేగా ఒక్కసారిగా భయపడి అరుస్తుంది. హే అరవకు అంటూ వేగా నోరుని మూస్తాడు విరాజ్. నేను తప్ప నిన్ను ఇంత ధైర్యంగా ఎవరు టచ్ చేస్తారు బేబీ అంటూ ఆమె లిప్స్ మీద ఉన్న తన చేతిని కిస్ చేస్తాడు విరాజ్. వేగా ఎవరైనా చూస్తారేమో అని భయపడిపోతుంది. నేనిక్కడ ఉంటే నువ్వేటో చూస్తావేంటి అంటూ వేగా చంపలు పట్టుకొని తన వైపుకు తిప్పుకుంటాడు విరాజ్. వేగా ఫేస్ మీద ఉన్న తన చేతులు తీస్తూ, నాకేంటి నీ బాధ, ఎక్కడికి పోయినా పీడించుకుంటున్నావు, వదులు నన్ను, ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా అంది విరాజ్ని వేగా. ఏమవుతుంది, చూస్తే చూడని, నువ్వు నా భార్యవే కదా, నీకు నా టార్చర్ ఉండకూడదు అంటే నీ పంతం వదిలి నాతో రావాలి వేగ్నిక అన్నాడు విరాజ్. అది జరగదని చెప్తూనే ఉన్నా, ఎన్నిసార్లు అడుగుతూనే ఉంటావు? నువ్వు కనిపించినప్పుడల్లా అడుగుతూనే ఉంటాను, మన ఇంటికి నువ్వు వచ్చేదాకా నీకు ఈ టార్చర్ తప్పదు అన్నాడు విరాజ్. నన్ను తప్పించుకోవడం నీ వల్ల అవ్వదు, నైట్ వస్తాను, ఈరోజు మంచులో ఉంటాను అన్నావనుకో అన్నాడు విరాజ్. హా ఉంటాను, ఏం చేస్తావు, అయినా నాతో వాదనకి దిగకు, ఇది మన ప్లేస్ కాదు విరాజ్. మన ప్లేస్ అంటే ఏంటి అంటూ వేగ్నికి భుజం మీద కొరుకుతాడు. రాక్షసుడా, ఏం వచ్చింది అలా కొరుకుతావు? ఏం చేస్తాం, నిన్ను చూడగానే చేతులు ఆగవు కదా, అవి రెండూ నరికేస్తే అప్పుడు ఆగుతాయంటూ సాధిక కోసం చూస్తుంది వేగ. ఎవరిని వెతుకుతున్నావు వేగ్నిక? హా, నా బాయ్ ఫ్రెండ్ని వెతుకుతున్నా, అవసరమా నీకు అంటుంది విరాజ్తో. నేను చెప్పానుగా నీకు బాయ్ ఫ్రెండ్ అయినా హస్బెండ్ అయినా అన్నీ నేనే అని, నన్ను ముందు పెట్టుకుని వేరే వాళ్ళ గురించి ఆలోచనలు ఎందుకొస్తున్నాయి నీకు? నాకు నువ్వు తప్ప అందరూ ఇష్టమే, అందుకే నువ్వు ఎదురుగా ఉన్నా నిన్ను పట్టించుకోవాలి అనిపించదు అంటూ అతన్ని నెట్టేసి సాధిక కోసం చూస్తుంది. నీరజ్ సాధిక భుజం మీద చేయి వేసేసరికి ఆగిపోతుంది సాది. హే వెళ్ళిపోతున్నారా అంటూ పళ్ళు మొత్తం బయట పెడతాడు నీరజ్. పళ్ళు రాలగొడతాను మెంటల్, చెయ్యి వేస్తావేంటి ఒంటి మీద, ఇంకొకసారి ఇష్టం వచ్చినట్టు టచ్ చేస్తే చంపేస్తా అని గుడ్లు ఉరిమి చూస్తుంది సాధిక. వామ్మో, నేను అనుకున్న దానికన్నా చాలా టఫ్ నువ్వు, ఏంటి తల్లి ఆ తిట్లు? ఇవి జస్ట్ ఎగ్జాంపుల్స్ మాత్రమే, ఇంకొకసారి నీ వేషాలు నా దగ్గర చూపించావనుకో మిగిలిన తిట్లు కూడా బయటకు తీసి తాట తీస్తాను అని వార్నింగ్ ఇస్తుంది సాధిక నీరజ్కి. వామ్మో, దీంతో చాలా కష్టం అనుకుంటాడు మనసులో నీరజ్.
అతని చేతిని పక్కకి విసిరి వేగా కోసం చూస్తుంది సాధిక. ఈ ఈడియట్ ఆపాడుగా నన్ను, వేగా పాప నన్ను మర్చిపోయి వెళ్ళిపోయిందా అనుకుంటూ వేగా కోసం ముందుకు నడుస్తుంది. వేగాన్ని చూసి అమ్మయ్యా కనిపించింది అనుకుంటూ వేగా అని పిలుస్తుంది సాధిక. ఎప్పుడు చూసినా తప్పించుకుంటూనే ఉంటుందనుకుంటూ వేగా కోసం వచ్చిన విరాజ్ సాధిక పిలుపుకి ఆమె దగ్గరకు వెళ్లకుండా ఆగిపోతాడు. సాధిక ఎక్కడికి వెళ్ళావంటూ కోప్పడుతుంది వేగా. హా ఉన్నాడుగా నీరజ్, వాడు భుజం మీద చెయ్యి వేసి పులిహార కలుపుదామని చూస్తే 4 తిట్టి వచ్చాను. 4 కాదు 40 తిట్టి 400 దెబ్బలు వేయాలి. వెధవలు అమ్మాయిలు కనిపిస్తే ఎప్పుడు చేయి వేద్దామని చూస్తారు అంటూ విరాజ్ని చూస్తూ తిడుతుంది వేగ. ఆహా, ఇది వాడెవడో వంకతో నన్ను తిట్టాల్సిన తిట్లు మొత్తం తిడుతుంది. బాయ్ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నాంది. ఈ అమ్మాయి నా బాయ్ ఫ్రెండ్ కొంపతీసి వేగా తేడా కాదుగా, చీచి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నా అని నవ్వుకుంటాడు విరాజ్. అతని నవ్వు వినిపించగానే సాధిక అతన్ని చూసి హలో సార్ అంటుంది. విరాజ్ వెంటనే ఫేస్ ఎక్స్ప్రెషన్ చేంజ్ చేసి ఏంటి అంటాడు. ఇప్పుడేగా పెద్ద పెద్దగా నవ్వారు, హాయ్ చెప్తే అంత కోపం వస్తుందేంటి అని వేగా చెవిలో గుసగుసలు ఆడుతుంది సాది. వాడు పెద్ద తేడా, ఎప్పుడు ఎలా ఉంటాడో కనిపెట్టడం కష్టం అనుకుంటుంది వేగా మనసులో. సార్ మిమ్మల్ని మావయ్య పిలుస్తున్నారు అన్న ప్రణవ్ పిలుపుతో అందరూ అతని వైపు చూస్తారు. పదండి వెళ్దాం అంటాడు విరాజ్ ప్రణవ్నే చూస్తూ. నేను ఇప్పుడే వస్తాను మీరెళ్ళండి అంటూ వేగా సాధిక దగ్గరకు వస్తాడు ప్రణవ్. ప్రణవ్ని సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాజ్. వేగా గారు, వింధ్య ఏమంది? తనకు మీ డిజైన్స్ నచ్చాయా? ఇంకా ఏం చెప్పలేదు, తన ఐడియాస్ చెప్పింది అని చెప్తుంది వేగ. ఓకే వేగ గారు అంటాడు కంగారుగా. ఏమైంది ప్రణవ్ గారు, మీ ఫేస్లో భయం కనిపిస్తుంది ఏంటని అడుగుతుంది సాధిక. మావయ్య మీద మర్డర్ ఐటెం జరిగింది, అందుకే ఈ కంగారు భయం. ఏంటి, ఎవరు చేయించారు అండి? వేగ గారు, రాజకీయం అంటేనే అంతే, ఎప్పుడు ఎక్కడ ఎలా శత్రువులు పుట్టుకొస్తారో తెలియదు. అపోజిషన్ వాళ్ళు చేయించి ఉంటారా ప్రణవ్ గారు అని అడుగుతుంది వేగ. కాదు, మా పార్టీలోని వాళ్లే చేయించారు. ఈసారి మావయ్యతో ఇంకో వ్యక్తికి కూడా మినిస్ట్రీకి ఎంపిక చేద్దాం అనుకుంటున్నారు. మావయ్య అడ్డు తొలగిస్తే అతనికే రావచ్చు అని ప్లాన్ చేస్తున్నాడేమో. మావయ్య వింధ్య పెళ్లి హడావిడిలో ఉన్నాడుగా, ఇదే అదును చూసుకొని చంపించాలి అనుకుంటున్నారు. అందుకే నా పోలీస్ ఆఫీసర్ వచ్చిందంటుంది సాధిక. హా అవును, దానికోసమే ఎస్ఐ విరాజ్ గారు వచ్చారు. ఓహో, వాడు కేసు కోసం వచ్చినా నన్ను పట్టుకునే వేలాడుతున్నాడు అనుకుంటుంది వేగ. ఓకే అండి, నేను విరాజ్ గారితో సెక్యూరిటీ గురించి మాట్లాడాలి అంటాడు ప్రణవ్. అలానే ప్రణవ్ గారు, మీరు సార్ని చూసుకోండి, వింధ్య ఫోన్ నెంబర్ మా దగ్గర ఉంది, ఏమన్నా అవసరమైతే తనని కాంటాక్ట్ చేస్తామని చెప్పింది వేగ. ఓకే సీ you later అని చెప్పి ప్రణవ్ కూడా వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే సాధిక వెగ్నిక కూడా వెళ్ళిపోతారు.
విరాజ్ ఎమ్మెల్యే గారితో మాట్లాడుతూ ఉంటాడు. సార్, మీ బౌన్సరే మీ మీద దాడి చేశాడు అంటే నాకు నమ్మకం కలగడం లేదు. అతను మిమ్మల్ని చంపేంత మీరేం చేసి ఉంటారు? జీతం ఇచ్చి పక్కన ఉంచుకున్నవాడు మిమ్మల్ని ఎందుకు చంపాలి అనుకుంటున్నాడు అని క్వశ్చన్స్ వేస్తాడు విరాజ్. అతను నా బౌన్సర్ కాదు, అతని బ్రదర్ నా బౌన్సర్. కొన్ని హెల్త్ ఇష్యూస్ వలన నా తమ్ముడిని పంపిస్తా అని చెప్పాడు. అయితే ఇతను కావాలనే మిమ్మల్ని చంపాలి అనుకోలేదు, ఎవరో చంపించాలి అని ట్రై చేశారు. ఎవరై ఉంటారని విరాజ్ ఆలోచిస్తుంటాడు. మా మావయ్యతో పాటు మినిస్ట్రీకి పోటీగా ఉన్న వాళ్ళు ఎస్ఐ గారు అంటూ ప్రణవ్ వస్తాడు. నిజమేనా సార్ అంటాడు ఎమ్మెల్యేని చూస్తూ విరాజ్. హా అవును ఎస్ఐ గారు, నాకు అతని మీదే అనుమానం. ఇప్పుడేం చేద్దామంటారు? ఆ బౌన్సర్ని వెతికి నిజం రాబట్టి యాక్షన్ తీసుకోమంటారా అని అడుగుతాడు విరాజ్. వద్దు, నా కూతురు పెళ్ళి అయ్యే వరకు అతన్ని ఏం చేయొద్దు, అందరూ కంగారు పడతాడు. పెళ్లి హడావిడిలో ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది సార్, అలా వదిలేస్తే మంచిది కాదు అంటాడు విరాజ్. 24 hours full security arrange చేయండి ఎస్ఐ గారు, పెళ్ళి అయ్యాక వాళ్ళ సంగతి చూద్దామంటాడు ప్రణవ్. ఓకే సార్, నేను అరేంజ్ చేస్తా అంటాడు విరాజ్. చేయటం కాదు, దగ్గర ఉండి చూసుకోవాలి, కావాలంటే దానికి కూడా ఎక్స్ట్రా పే చేస్తా అన్నాడు ఎమ్మెల్యే. మనీ అని ఇండైరెక్ట్గా చెప్పగానే విరాజ్ ఫేస్ వెలిగిపోతుంది. ఎస్ ష్యూర్గా మీకు టైట్ సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను అన్నాడు విరాజ్. నా కూతురు పెళ్లి పనులు జరిగేటప్పుడు పోలీస్ డ్రెస్లో తిరుగుతుంటే అందరూ ఇబ్బంది పడొచ్చు, మీరు వితౌట్ యూనిఫామ్లో డ్యూటీ చేయండి. మీరు ఎలా అంటే అలా సార్ అంటాడు విరాజ్. ఓకే ఎస్ఐ గారు అంటూ ఎంటీ చెక్ ఇస్తాడు విరాజ్కి ఎమ్మెల్యే. విరాజ్ నవ్వుకుంటూ దాన్ని తీసుకుని ఇప్పటి నుండే డ్యూటీ స్టార్ట్ చేస్తాను అంటాడు. ఓకే సార్ అంటాడు ప్రణవ్. విరాజ్ ఎమ్మెల్యే గారికి సెక్యూరిటీ కింద షిఫ్ట్స్ ప్రకారం కానిస్టేబుల్స్ని అరేంజ్ చేస్తాడు. ఆఫీస్ అవ్వగానే సాధిక షాపింగ్కి రమ్మంటుంది వేగ్నికని. రోజు ఏం షాపింగ్ చేస్తావే, ఎప్పుడు చూడు చంపుకు తింటావు, వింటర్ కదా లిప్ బామ్స్ మాయిశ్చరైజేషన్ కొనాలి అంది సాధిక. నువ్వు కనుక్కో, అసలే ఆ విరాజ్ గాడు నైట్కి వస్తా అని చెప్పాడు. త్వరగా ఇంటికి వెళ్ళి తాళం వేసుకుని కూర్చోవాలి, లేదంటే నిన్నటిలా బయటపడి చావాలి అనుకుంది వేగా మనసులో. పాప రావే అని అడిగింది సాధిక. నేను రాను, నువ్వు పో అంటూ ఆటోని పిలిచి ఇంటికి వెళుతుంది వేగా. వేగా కన్నా ముందే తన ఇంటి ముందు నుంచొని వెయిట్ చేస్తూ ఉంటాడు విరాజ్. అతన్ని చూడగానే వేగ్నిక ముందుకు వెళ్లకుండా ఆగిపోతుంది. ఓర్ని అప్పుడే వచ్చేశాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడు, నా పగ నా చావుకే వచ్చిందని ఫీల్ అవుతూ ఉంటుంది వేగా. విరాజ్ అటూ ఇటూ తిరుగుతూ వేగా ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాడు. ఎంతకీ రాకపోయేసరికి ఇంటి బయట రౌండ్స్ వేస్తూ ఉంటాడు. విరాజ్ పక్కకి వెళ్ళేసరికి ఫాస్ట్గా కీస్ తీసుకొని తలుపు తీస్తుంటే విరాజ్కి ఆ సౌండ్ వినిపించి చాటుగా నక్కి చూస్తాడు వేగాని. వేగా అటు ఇటు దిక్కులు చూస్తూ తాళం తీసి గడియ తీస్తుంటే విరాజ్ ఆమె వెనకే వెళ్ళి వేగా నడుము చుట్టూ చేతులు వేసి లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్లి డోర్ వేస్తాడు. ఏంటే నేను నిన్ను చూడలేదు అనుకున్నావా? నేను వెళ్ళేదాకా నువ్వు రావని తెలిసే పక్కకి వెళ్ళినట్టు యాక్టింగ్ చేశా అంటూ నవ్వుతాడు విరాజ్.
ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిందండి. For more updates do follow me. Story continues. Thank you for supporting. Love you all.